Hi dear viewers, welcome to my channel Rajesh English Club. నేను మీ రాజేష్. ఇంగ్లీష్కు సంబంధించినటువంటి కంటెంట్తో పాటు టీచర్స్కి అవసరమైనటువంటి, టీచర్స్ చేయాల్సినటువంటి రెగ్యులర్ అప్డేట్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు అందించేటువంటి మన యొక్క ఛానల్ ఏంటంటే Rajesh English Club. సరే, ఈరోజు మీకు నేను చెప్పబోయేటువంటి విషయం ఏంటంటే మన ముస్తాబు కార్యక్రమం అనేటువంటిది స్కూల్లో మొదలైంది. చాలామంది చాలా రకాలుగా దీని గురించి సటరికల్గా మెసేజ్ చేసుకుంటా ఉన్నారు. అట్ the same time దీంట్లో ఎలా చేయాలి, ఎలా ఫాలోఅప్ చేయాలనేటువంటిది స్టిల్ కొంతమంది ఆలోచిస్తూ ఉన్నారు. సరే, కొంచెం మొదలయ్యి కొన్ని రోజులు అయినప్పటికీ మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ తోటి నేను ఇప్పుడు వచ్చాను మీకు. సో ఏంటి ముస్తాబు కార్యక్రమం? గవర్నమెంట్ స్కూల్స్లో కావచ్చు, హాస్టల్స్లో కావచ్చు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి సంబంధించి టీచర్స్గా, హెడ్ మాస్టర్స్గా, స్టూడెంట్స్గా సో చేయాల్సినటువంటి పనులు ఏంటి అనేటువంటి విషయాలు గవర్నమెంట్ యొక్క క్లియర్ ప్రొసీడింగ్స్ అనేటువంటిది నేను మీకు చూస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దీన్ని బట్టి మీరు ఏం చేయాలనేటువంటిది డిసైడ్ చేసుకోండి. సో అంతేగాని దీనికి సంబంధించి రకరకాలుగా వాట్సాప్లలో మెసేజెస్, కొన్ని అన్నెసెసరీగా ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది, కొన్ని అవసరానికంటే ఎక్కువగా డిస్ప్లే చేస్తున్నారు. కాబట్టి మనకు అధికారులు ఏదైతే చెప్పారో ఆ ప్రోగ్రామ్ సంబంధించి క్లియర్ కట్ నాలెడ్జ్ మనకుంటే సో ఆబ్వియస్గా దానికి సంబంధించి మనం ఫాలోఅప్ చేసుకుంటే సరిపోయిద్ది అనమాట. కేవలం వాట్సాప్ మెసేజ్ మీద మనము డిపెండ్ అయి ఉండకూడదు. వాళ్ళు ఏది చేశారు, వీళ్ళు ఏది చేశారు, వాళ్ళు ఏమంటున్నారు అనేటువంటిది కాకుండా. నెక్స్ట్ నేను దీని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఒక విషయాన్ని మీకు నేను క్లియర్గా డిఫైన్ చేస్తాను. అదేంటంటే యాక్చువల్గా స్కూల్స్లలో మనకి మిర్రర్స్ కావచ్చు, కూమ్స్ కావచ్చు, హ్యాండ్ వాషర్స్ కావచ్చు, సోప్స్ కావచ్చు, ఇవన్నీ కూడా స్టిల్ ఇప్పటికి మనం మెయింటైన్ చేస్తూ ఉన్నాం. సో అవన్నీ కూడా ఈ ప్రోగ్రాంలో ఇప్పుడు ఇంక్లూడ్ అవుతాయి. మనం ఏదో కొత్తగా అన్నీ చేయాల్సినటువంటి కాదు, ఆల్రెడీ జరుగుతున్నటువంటి విషయాలని ఈ ముస్తాబుకు మనం అటాచ్ చేయడం అనేటువంటిదే దీని యొక్క మెయిన్ కాన్సెప్ట్. సో ఈ పిల్లల యొక్క పర్సనల్ హైజీన్కి సంబంధించి మనం ఆల్రెడీ ఏమి చేయట్లేదా అంటే ఖచ్చితంగా ప్రతి స్కూల్లో కూడా వీటిని ఏర్పాటు అనేటువంటి చేసాం. సో కాబట్టి సో వాటిని వీటికి మనం కొలాబరేట్ చేసి ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్ళి ఎటువంటి ప్రాబ్లం లేకుండా స్కూళ్ళలో ఇంప్లిమెంట్ చేయాలనేటువంటిదే గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. సరే, వీటికి సంబంధించినంత వరకు అసలు ఏమున్నాయి అనేటువంటిది నేను మీకు క్లియర్గా చెప్తాను. సో ఒకసారి గమనిస్తే ఈ ముస్తాబు అనేటువంటి కార్యక్రమము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాసా మీకు తెలుసు ఆల్రెడీ. మనకి ఏ రోజైతే క్లస్టర్ మీటింగ్ ఉందో ఆ రోజు మనం ఫొటోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం దీనికి సంబంధించి. దీని కింద ఈ కార్యక్రమం కింద దీన్ని ఏర్పాటు చేశారు ముస్తాబు. యాక్చువల్గా ఇది పార్వతీపురం డిస్టిక్లో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో విజయవంతంగా రన్ అవుతున్నటువంటి ఒక కార్యక్రమం. దీన్ని సో మన గవర్నమెంట్ ఇనిషియేట్ తీసుకొని ఇది చాలా యూజ్ అవుతుంది పిల్లలకి, వాళ్ళకి పర్సనల్ హైజీన్, వాళ్ళ యొక్క హెల్త్ అనేటువంటిది ఇంప్రూవ్ చేయడం కోసం, డైలీ వాళ్ళు హైజీనిక్గా ఉండడం కోసం. సో గవర్నమెంట్ దీన్ని గమనించి ఇది సక్సెస్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో సో ఆ జిల్లాలో స్టార్ట్ అయినటువంటి ఈ ప్రోగ్రామ్ని మన స్టేట్ వైడ్గా అన్ని జిల్లాల్లో అన్ని స్కూల్స్లో అన్ని హాస్టల్స్లో ఇంప్లిమెంట్ చేయాలనేటువంటిది సంకల్పించింది అనమాట. సో ఇది కేవలం పిల్లల యొక్క హైజీన్, హెల్త్, డైలీ స్కూల్కి రప్పించడం కోసం, పిల్లలు ఆరోగ్యంగా ఉండడం కోసం. అట్ the same time ఎప్పుడైతే మనము పిల్లల ఆరోగ్యాన్ని గురించి ఇవన్నీ చేసుకుంటామో వాళ్ళ యొక్క ఫ్యామిలీ కావచ్చు, సొసైటీ కూడా హైజీనిక్ ఫ్యామిలీ, హైజీనిక్ సొసైటీ ఏర్పడడం అనేటువంటిది గవర్నమెంట్ యొక్క లక్ష్యము 2047 మిషన్లో భాగంగా. సో ఈ ప్రోగ్రామ్ అనేటువంటిది మన స్టేట్ గవర్నమెంట్ వారు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. సో ఇక్కడ మనం చేసేది ఏంటంటే we promote, మనం రెగ్యులర్గా ప్రమోట్ చేస్తాము వాళ్ళ యొక్క హ్యాండ్ వాషింగ్ని, పర్సనల్ హైజీన్ని, వ్యక్తిగత పరిశుభ్రత అండి. సో అడోల్సెంట్ పిల్లలకి సంబంధించి కావచ్చు, ప్రైమరీ స్కూల్ చిల్డ్రన్ కావచ్చు, సో వాళ్ళకి సంబంధించినటువంటి పర్సనల్ హైజీన్ కానీ, సో హెల్తీ బిహేవియర్ కానీ మనం పిల్లల్లో పెంపొందించడం, వాళ్ళలో హ్యాండ్ వాషింగ్ స్కిల్స్ని మనం పెంపొందించడం. ఎందుకంటే చాలామంది చాలా వేగంగా వెళ్తుంటారు వాష్రూమ్స్కి, అలానే వచ్చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఎందుకు హైజీనిక్ అనేటువంటిది ఇంపార్టెంట్ అనేటువంటిది పిల్లల్లో ప్రమోట్ చేయడం, దాని ద్వారా సొసైటీలోకి దీన్ని తీసుకెళ్ళడం అనేటువంటి దీని యొక్క మెయిన్ కాన్సెప్ట్. ఓకేనా అండి? సో ఇవి simple structured routine hygienic practice ద్వారా పిల్లల్లో కంప్లీట్గా దీనికి సంబంధించిన అవేర్నెస్ అనేటువంటిది కలిగించడం, పిల్లల్లో హెల్త్ కావచ్చు, అటెండెన్స్ని పెంపొందించడం, వాళ్ళ యొక్క ఓవరాల్ వెల్ బీయింగ్, పిల్లలు బాగుండడం కోసం, ఆరోగ్యవంతంగా ఉండడం కోసము ఈ హైజీనిక్ బిహేవియర్ని పెంపొందించడం అనేటువంటిది వాళ్ళ యొక్క ఫ్యామిలీస్ని అదేవిధంగా కమ్యూనిటీస్లో దీన్ని ప్రమోట్ చేయడమే దీని యొక్క ఓవరాల్ మెయిన్ కాన్సెప్ట్. సో ఈ ముస్తాబు కార్యక్రమాన్ని జిల్లా లెవెల్లో ఇనిషియేట్ తీసుకున్నారు. సో మీకు నేను చెప్పాను వీటిని ఎఫెక్టివ్గా, సో దీన్ని మనం స్కేలబిలిటీలో వీటిని తీసుకెళ్లడం అనేటువంటిది మన ప్రతి ఒక్కరి బాధ్యతగా దీన్ని మనం భావించి పిల్లల్లో దీన్ని పెంపొందించాలి. సో దీనికి సంబంధించి కార్యక్రమానికి సంబంధించి సో ఓవరాల్గా ఇట్లా ఉంటుంది. సరే, మనకు నెక్స్ట్ దీని యొక్క ఆబ్జెక్టివ్స్ ఏంటి, అసలు దీని ద్వారా మనము అంటే గవర్నమెంట్ మన నుంచి ఎక్స్పెక్ట్ చేయడం కావచ్చు, మనము పిల్లల నుంచి ఎక్స్పెక్ట్ చేయడం అనేటువంటి విషయం ఏంటి అనేటువంటి చూస్తే, to institutionalize daily personal hygiene habits among students. పిల్లల్లో ఈ హైజీనిక్ హ్యాబిట్స్ని పెంపొందించడమే దీని యొక్క main concept. Water borne, skin, parasitic and viral diseases ఏవైతే ఉన్నాయో మనం హైజీనిక్గా లేకపోవడం వల్ల ఇవి వస్తాయి కదా. సో వీటన్నిటిని కూడా ప్రివెంట్ చేయడమే దీని యొక్క మెయిన్ కాన్సెప్ట్, ఈ ప్రోగ్రామ్ యొక్క కాన్సెప్ట్. పిల్లల్లో అటెండెన్స్ని కావచ్చు, సో అటెంటివ్నెస్ని కావచ్చు, లెర్నింగ్ అవుట్కమ్స్ని మనము సాధించాలంటే ఆబ్వియస్గా పిల్లలు హెల్తీగా ఉండాలి. పిల్లలు హెల్తీగా ఉండాలంటే వాళ్ళు హైజీనిక్గా ఉండాలి. సో దాన్ని ప్రమోట్ చేస్తే ఆబ్వియస్గా సో పిల్లల యొక్క రెగ్యులర్ అటెండెన్స్ పెరిగిద్ది, అటెంటివ్గా ఉంటారు, మనం ఎక్స్పెక్ట్ చేసేటువంటి ఎల్ఓస్ని మనం సాధించవచ్చు. దీని ద్వారా పిల్లల్లో డిసిప్లిన్ కావచ్చు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అండ్ లీడర్షిప్ క్వాలిటీస్ని కూడా మనము పెంపొందించవచ్చు. సో దీని ద్వారా మనం clean, healthy, dignified and child friendly school and hostel ఎన్వైర్న్మెంట్ని మనం పెంపొందించవచ్చు అండి.
సో గుర్తుంచుకోండి, మన స్కూల్ని ఎంత నీట్గా ఉంచుకుంటామో స్కూల్కి వచ్చేటువంటి పిల్లలకి సంబంధించి వాళ్ళందరూ కూడా అంతే నీట్గా ఉండాలంటే సో ఇవి దోహదపడతాయి అన్నమాట. Next age appropriate, gender sensitive and inclusive hygienic practices అనేటువంటివి. సో వాష్ స్కూళ్ళలో ఆల్రెడీ వాష్ అనేటువంటి ప్రోగ్రామ్ కూడా జరుగుతూ ఉంటుంది. దానితో పాటు వీటిని కూడా మనం ప్రమోట్ చేయాలి. సో నేను ఇందాక చెప్పినట్టు స్వచ్ఛాంధ్ర 2047లో భాగంగా సో గ్రాస్ రూట్స్ నుంచి అంటే పిల్లల నుంచే దీన్ని సాధిస్తే ఆటోమేటిక్గా స్ప్రెడ్ అయిపోయింది దీనికి సంబంధించినటువంటిది. సో గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. నెక్స్ట్ స్కోప్, అప్లికబిలిటీ అనేటువంటిది మీకు తెలుసు. అన్ని స్కూల్స్, హాస్టల్స్లో, నెక్స్ట్ ఉన్నటువంటి స్పెషల్ స్కూల్స్ అన్నిట్లో, KGBVs, social welfare, tribal welfare hostels, so అన్ని స్కూళ్ళలో 1 to 11th classes సంబంధించినంత వరకు అప్లై అనేటువంటి చేయాలి. ఓకేనా అండి. నెక్స్ట్ దీనికి సంబంధించి daily personal hygienic practices. So ఇవి మనము కొంచెము ఈచ్ స్టూడెంట్ షెల్ ఎన్షూర్, ప్రతి ఒక్క పిల్లవాడు దీనికి సంబంధించి సో జాగ్రత్తగా పాటించేటట్లు చూడాలన్నమాట. సో ఇది స్టూడెంట్కి సంబంధించి. క్లీన్ యూనిఫామ్ అండ్ ఫుట్వేర్, స్కూల్కి వచ్చే ప్రతి పిల్లవాళ్ళు వాటిని వేసుకొని రావాలి. సో టీచర్స్ కూడా వాటిని చూస్తూ ఉండాలి. సో క్లీన్ యూనిఫామ్, ఉతికినటువంటి యూనిఫామ్ మరియు ఫుట్వేర్ వేసుకొని రావాలి. సో చాలా మంది పిల్లలు చెప్పులు లేకుండా వస్తూ ఉంటారు. మనం ఆల్రెడీ షూస్ ఇచ్చాం, షూస్ లేకుండా వస్తూ ఉంటారు. కానీ వీటిని మనం డైలీ పిల్లల నుంచి క్లీన్గా ఉండేటువంటి యూనిఫామ్ కావచ్చు, ఫుట్వేర్ కావచ్చు వేసుకొని వచ్చేలా చూసే బాధ్యత మంది. ట్రిమ్డ్ నెయిల్స్, గోర్లు కత్తిరించుకోవడం అనేటువంటిది మనం రెగ్యులర్గా మానిటర్ అనేటువంటి చేయాలి. Neat and clean hair, so తల అనేటువంటి నీట్ ఆయిలీగా లేదా తల స్నానం చేసినప్పుడు నీట్గా దూకొని రావడం, సో దాన్ని మనము ప్రమోట్ చేయాలి. Clean face and ears, so మొహం శుభ్రంగా ఉండాలి, చెవులు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. సో చూడడానికి చక్కగా ఉండాలి కదా పిల్లలు. హ్యాండ్ వాషింగ్ మనం ప్రమోట్ చేయాలా with soap at critical times. చూడండి, ఇవి చాలా ఇంపార్టెంట్. టాయిలెట్ యూజ్ చేసిన తర్వాత కావచ్చు, మనము ఎండిఎంకి వెళ్ళే ముందు కావచ్చు, పిల్లలు సో వాటిని నీట్గా హ్యాండ్ వాష్ చేసుకునేటట్లు మనం పిల్లలకి ప్రమోట్ చేయాలి. ఇంకా next safe and clean drinking water, ఇది చాలా మ్యాండేటరీ. పిల్లల్లో తాగునీరు అనేటువంటిది, మంచి వాటర్ అనేటువంటిది, డ్రింకింగ్ వాటర్ ఉండాలా, సేఫ్ అండ్ క్లీన్గా ఉండాలి. ఇవి మనం ప్రమోట్ చేయాలి. సో ఏజ్ అప్రాప్రియేట్, వాడి యొక్క వయసుకు తగినట్టు వాళ్ళకి హైజీన్ ప్రాక్టీసెస్. నెక్స్ట్ అదేవిధంగా మెన్స్ట్రల్ హైజీనిక్ అవేర్నెస్. చూడండి, అడోల్సెంట్లో ఉన్నటువంటి గర్ల్స్ ఉంటారు, వాళ్ళల్లో మెన్స్ట్రేషన్ ఉంటుంది. సో వాళ్ళకి సంబంధించినటువంటి ఆ మెన్స్ట్రేషన్ టైంలో సో వాళ్ళు పాటించాల్సినటువంటి హైజీనిక్ అవేర్నెస్ అనేటువంటిది వాళ్ళ యొక్క టీచర్స్ ద్వారా, సో హాస్టలర్స్ ద్వారా, వార్డెన్స్ ద్వారా, హెల్త్ క్యాంపెయిన్స్ ద్వారా, సో వీటన్నిటిని కూడా ప్రమోట్ చేయాలి. ప్రమోట్ చేసేటట్టు మనం చూసుకోవాలి. స్కూల్ లెవెల్ ఇవన్నీ ఇంప్లిమెంట్ అయ్యేటట్టు మనం పాటించాలి. సరే, ఇది చూడండి, ఇది ముస్తాబు కార్నర్. ఇది మనకు మెయిన్ ఇంపార్టెంట్ అండి. ముస్తాబు కార్నర్ అనేటువంటిది ఒక ఏర్పాటు మనం చేయాలి. సో మనకున్నటువంటి క్లాస్ రూమ్లో ఒక కార్నర్లో ఒక మూల ముస్తాబు కార్నర్ అనేటువంటిది ఒక టేబుల్ వేసి మీరు పెట్టండి.
సో అక్కడ every class room and hostel wing shall establish ముస్తాబు కార్నర్ కంటైనింగ్. ముస్తాబు కార్నర్ అనేటువంటిది ఆ మూలకు ముస్తాబు కార్నర్ అనేటువంటిది మనం పెడతాం. దేవుడి మూలకు ఎట్లాగైతే అన్ని దేవుడి యొక్క బొమ్మలు అన్ని పెడతామో, సో ఇక్కడ ముస్తాబు కార్నర్లో మనం ఏం చేస్తామంటే ఒక టేబుల్ ఏర్పాటు చేసి అక్కడ ఏముండాలంటే hand washing steps chart, hand washing చేసేటువంటి విధానాన్ని సూచించేటువంటి ఒక చార్ట్ అనేటువంటిది అక్కడ మనము డిస్ప్లే అనేటువంటి చేయాలి. Next nail, hair and personal hygiene chart. So గోర్లు కత్తిరించుకునే విధానము, తలదూకునే విధానము, పర్సనల్ హైజీన్ ఉండేటువంటి విధానాన్ని సూచించేటువంటి చార్ట్స్ అక్కడ ఉంచాలి. Child friendly IEC material on toilet use and safe water. So child ఫ్రెండ్లీగా ఉండేటువంటి ఈ ఐఈసి మెటీరియల్కి సంబంధించి, సో ఇవన్నీ ఈ వాష్ ప్రోగ్రాంలో కావచ్చు, రకరకాల ప్రోగ్రాంలో మనకు వచ్చినటువంటి ఆ మెటీరియల్, సో టాయిలెట్ యూజ్ తర్వాత సేఫ్ వాటర్ తాగేటప్పుడు వాటికి సంబంధించినటువంటి చార్ట్స్ అనేటువంటి మెటీరియల్ మనకు దొరుకుతాయి. సో అవి స్కూల్లోకి రాకుండా వాటికి కన్సర్న్ వాళ్ళని మనం సంప్రదించి వాటిని తెప్పించుకోవాల్సిన బాధ్యత మనదే. సో వాటిని కూడా మనం ఏర్పాటు చేయాలి. ఒక మిర్రర్ అనేటువంటిది మనం యూజ్ చేయాలండి వేర్ ఫీజిబుల్. సో ఎక్కడైతే పెట్టడానికి, సో ఆ కార్నర్లో ఎక్కడైతే బాగుంటుందో, ఎక్కడ ఉంచడానికి మంచి ప్లేస్ ఉంటుందో అక్కడ ఒక మిర్రర్ అనేటువంటిది ఏర్పాటు చేయాలి ఖచ్చితంగా. సోప్ అనేటువంటిది మనం ఏర్పాటు చేసుకోవాలా, హ్యాండ్ వాష్ అవైలబిలిటీ ఉండేలా చూసుకోవాలి. సో ఆల్రెడీ స్కూళ్ళల్లో మనం సోప్స్ కావచ్చు, హ్యాండ్ వాషెస్ కానీ యూజ్ చేస్తూ ఉన్నాము, మిర్రర్స్ కూడా మనం వాడుతూ ఉన్నాం. వీక్లీ హైజీన్ చెక్ లిస్ట్ అనేటువంటిది ఏర్పాటు చేసుకోవాలండి. సో ప్రతి వారం పిల్లలు హైజీనిక్గా ఉన్నారా లేదా అనేటువంటిది కొంచెం చెక్ లిస్ట్తో కూడినటువంటి ఒక బుక్ అనేటువంటిది మనం మెయింటైన్ చేయాలా, లేదా వీక్లీ మనం చూసుకోవాలా. డిస్ప్లే ఆఫ్ ముస్తాబు స్టార్స్, వీక్లీ మనము ఒక ముస్తాబు స్టార్ని రెడీ చేసుకుంటాం అనమాట. బాగా నీట్గా ఉన్నటువంటి ఒక స్టూడెంట్కి తను స్టార్ అనమాట, ముస్తాబు స్టార్. ఆ స్టార్ని మనము ప్రతి వారం సెలెక్ట్ చేసి అప్రిషియేట్ చేయడం వల్ల మిగతా స్టూడెంట్స్ కూడా కొంత ఎంకరేజ్మెంట్ అనేటువంటి వాళ్ళకు కూడా ఉండిద్ది. సో కాబట్టి ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత మనం తప్పకుండా చేయాలి. ఇక్కడ role of teachers and wardens. So ఇక్కడ మనం టీచర్స్గా మన యొక్క రోల్ ఏంటి? సో మీకు చెప్పాను, ముస్తాబు కార్నర్ ఏర్పాటు చేయాలా చూసుకోవాలా. ఇద్దరు స్టూడెంట్స్ని ముస్తాబు లీడర్స్గా, ఈ హైజీనిక్ లీడర్స్గా మనము రొటేషనల్ బేసిస్లో పెట్టుకోవాలి. ఒక వీక్ ఒక 2 మెంబర్స్, నెక్స్ట్ వీక్ ఒక 2 మెంబర్స్ అట్లా చేంజ్ చేస్తూ ఉంచుకోవాలి. సో ప్రతిరోజు కూడా 5 మినిట్స్ నాన్ ఇంట్రూసివ్, అంటే పిల్లల్ని మరి బలవంతం చేయకుండా, అతిగా వాళ్ళని మనం ఇబ్బంది పెట్టకుండా విషయాన్ని చేరవేస్తూ ఉండాలి, వాళ్ళకి అవేర్నెస్ కలిగిస్తూ ఉండాలి. హైజీనిక్ అబ్జర్వేషన్ అనేటువంటిది మనం గమనిస్తూ ఉండాలి. సో పిల్లలు ఎట్లా వస్తున్నారు, ఎట్లా జరుగుతూ ఉంది అనేటువంటి విషయాన్ని కొంత నాన్ ఇంట్రూసివ్ మెథడ్లో, సో మనము అనవసరంగా వాళ్ళతో జోక్యం చేసుకుండా గమనిస్తూ ఉండాలన్నమాట. డైలీ ఒక 5 మినిట్స్, ఓకేనా అండి. Ensure hand washing at critical times. Critical times in the sense, so after use of toilet or before going to eat MDM. So మనం ఖచ్చితంగా పిల్లల చేత హ్యాండ్ వాషింగ్ అనేటువంటి డెవలప్ చేయించాలి. హైజీనిక్ టాక్స్ కావచ్చు, గేమ్స్ కావచ్చు, poster making, skits, awareness activities అనేటువంటివి ఇవన్నీ కూడా మనం కండక్ట్ చేసుకోవచ్చు సిచ్యువేషనల్గా.
ముస్తాబు స్టార్ ఆఫ్ the week అనేటువంటిది మనం ఐడెంటిఫై చేయాలి, వాళ్ళకి రివార్డ్ ఏదో ఒకటి ఇవ్వాలి. ఓకేనా? So record compliance in class and hostel registers. ఖచ్చితంగా మనము సో దీనికి సంబంధించినటువంటి ఒక రికార్డ్ అనేటువంటిది మెయింటైన్ చేసి పిల్లలందరూ కూడా ఎలా ఉన్నారనేటువంటిది ఆ కంప్లైన్స్ అనేటువంటిది మనం చేయాలి, అనుసరించాలి, నియమాలన్నీ మనం పాటించాలి. So next coordinate with school health program teams for hygiene and health education sessions. Already జరుగుతున్నటువంటి వీటికి మనం కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ విషయాన్ని దీంట్లో కూడా కలిపేసి రెండింటిని మనము కొలాబరేటివ్గా వెళ్ళిపోవాలన్నమాట. సో ఈ విధంగా టీచర్స్ అనేటువంటి వాళ్ళు దీనికి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీ అనేటువంటిది వహించాలి. So role of the student hygiene leaders. So ఎవరైతే లీడర్స్ ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారంటే, సో పిల్లలందరూ కూడా వాళ్ళ క్లాస్మేట్స్ హ్యాండ్ వాష్ చేస్తున్నారా లేదా, పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేస్తున్నారా లేదా వీళ్ళు గమనిస్తూ ఉంటారు, ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. So cleanliness of hair, nails and uniform. పిల్లల యొక్క నెయిల్స్ కట్ చేస్తున్నారా లేదా, నీట్గా వస్తున్నారా లేదా, హెయిర్ అంతా కూడా టైడీగా ఉన్నారా లేదా అనేటువంటి విషయాల్ని వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. సో ముస్తాబు కారణాన్ని జాగ్రత్తగా ఉంచేలా వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. So report issues discreetly to teachers and wardens అనమాట. ఏదైనా ఇష్యూ ఉంటే వీళ్ళ దృష్టికి తెస్తారు, టీచర్స్ దృష్టికి కావచ్చు, వార్డెన్ దృష్టికి కావచ్చు. So motivate peers positively without punishing or stigmatization. So వాళ్ళకి ఎట్లాంటి పనిష్మెంట్ కావచ్చు, ఇంకొక విధంగా ఏం కాకుండా జస్ట్ పాజిటివ్గా మనం తీసుకుంటూ వెళ్ళడమే. ఏదైతే మరీ మనం ప్రెజెంట్ చేస్తామో అది వర్కౌట్ కాదు. సో పాజిటివ్గా పిల్లలు పీర్ గ్రూప్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు చెప్పడం వల్ల వీళ్ళు కూడా కొంచెం వాళ్ళని చూసి వీళ్ళు కూడా మోటివేట్ అవుతారు. మనం చెప్పేదానికంటే వాళ్ళ తోటి ఫ్రెండ్స్ చెప్పేటువంటి దాంట్లో ఎక్కువగా వాళ్ళు నేర్చుకుంటారు కదా, మనకు తెలిసిందే. నెక్స్ట్ హెడ్ మాస్టర్స్, ప్రిన్సిపల్స్ యొక్క రోల్ ఏంటి అంటే ఇది 100% ఇంప్లిమెంట్ అయ్యేలా చూసేటువంటి బాధ్యత హెడ్ మాస్టర్స్ది, ప్రిన్సిపల్స్ది. నెక్స్ట్ ముస్తాబు into morning assembly and hostel routines. So morning అసెంబ్లీలో మనం ఖచ్చితంగా ఒక 5 మినిట్స్ ఈ ముస్తాబుకు సంబంధించి ప్రతిరోజు ఇంటిగ్రేట్ చేయడము. సో హాస్టల్స్లో ఇది రొటీన్స్గా ప్రతిరోజు చేయించడం అనేటువంటిది బాధ్యతగా తీసుకోవాలి. Review weekly compliance and hygiene indicators. So ఏవైతే హైజీన్ ఇండికేటర్స్ ఉన్నాయో సో అదేవిధంగా మనం డైలీ వీటిని పాటించేలా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనకు ఉంది. నెక్స్ట్ వీటిని అవైలబుల్గా ఉంచేటట్లు చూడాలి, ఏర్పాటు చేయాలా. Water, soap, hand washing facilities అనేటువంటి ఏర్పాటు చేయాలా. Monthly compliance report the district. So నెల నెల ఈ రిపోర్ట్స్ అనేటువంటి డిస్ట్రిక్ట్ అథారిటీకి పంపించడం అనేటువంటిది జరిగింది. నెక్స్ట్ చూడండి, డైలీ వీక్లీ స్కెడ్యూల్ అనేటువంటిది ఇక్కడ ఇచ్చాడు. Daily 5 minutes after morning assembly. అసెంబ్లీలో చెప్పొచ్చు అంటే కొంచెం అసెంబ్లీ అయిపోయిన తర్వాత చెప్పండి, ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు. సో మనం ఆల్రెడీ అసెంబ్లీలో చాలా విషయాలు చెప్తా ఉంటాము. సో అసెంబ్లీ అయిపోయిన తర్వాత సో హాస్టల్లో రోల్ కాల్ తర్వాత దీని గురించిన విషయాల్ని మనం వివరించడం అనేటువంటిది చేయాలి. ప్రతి ఒక్క స్టూడెంట్కి వచ్చేలా మనం అసెంబ్లీ అయిపోయిన తర్వాత 5 మినిట్స్ దీనికోసం కేటాయించాలి. విజువల్ హైజీన్ చెక్ అనేటువంటిది అంటే పిల్లల్ని గమనిస్తూ ఉండాలన్నమాట, ఎలా వచ్చారు, ఎవరు బాగా వచ్చారు, ఎవరు బాగా రాలేదు అనేటువంటి విషయాల్ని. సో మ్యాండేటరీగా hand washing before meals in hostels అనేటువంటి చూసుకోవాలా.
వీక్లీ ఏం చేయాలంటే hygiene awareness activity or demonstration, వారానికి ఒక రోజు. సో దీనికి సంబంధించి ఒక యాక్టివిటీ కావచ్చు, దానికి సంబంధించి ఒక క్లాస్ లాగా పిల్లలకి మనం చెప్పడం అనేటువంటి చేయాలి. ముస్తాబు స్టార్స్ని సెలెక్ట్ అనేటువంటి చేయాలి. వీళ్ళ యొక్క నేమ్స్ని నోటీస్ బోర్డులో డిస్ప్లే అనేటువంటిది చేయాలి. Next incentives of recognise and recognition. So మీకు చెప్పిన ముస్తాబు స్టార్స్ని మనము చూడాలి. Class room cleanest class room, hostel వింగ్ని monthly select చేసి వాళ్ళకు కూడా ఏదో ఒక రివార్డ్ అనేటువంటిది ఇవ్వాలి. Next district level recognition for best school and best హాస్టల్ని రికగ్నైజ్ చేస్తారు. సో దీన్ని Swachh Andhra and Swachh Vidyalaya, so wins awards దానికి సంబంధించి ఇంటిగ్రేట్ చేసుకుంటూ సో వీటితో ఏదో ఒక రికగ్నిషన్ అనేటువంటిది చేపించేటువంటి ఏర్పాటు అనేటువంటి చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ మానిటరింగ్ అండ్ రిపోర్టింగ్లో కీ ఇండికేటర్స్, ఇందాక మనకు వచ్చింది పాయింట్, ఈ కీ ఇండికేటర్స్ అనేటువంటి చూసుకోవాలి. సో ఎంతమంది దీన్ని ఫాలోఅప్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. So hand washing stations, next functionality, availability ఎలా ఉంది, ఎలా వీటిని మనం ఉపయోగిస్తూ ఉన్నాము, హ్యాండ్ వాషింగ్ ఎలా నడుస్తుంది, వీటికి సంబంధించినటువంటి హ్యాండ్ వాషింగ్ స్టేషన్స్ అంటే ఎక్కడ కడుక్కుంటున్నారు, ఏ ఏరియాలలో వాళ్ళు హ్యాండ్ వాష్ చేస్తున్నారు, ఎంత బాగా చేస్తున్నారు, దానికి సంబంధించిన అవైలబిలిటీ ఎంత ఉంది అనేటువంటి విషయాలను మనము గమనిస్తూ ఉండాలా. సో సేఫ్ డ్రింకింగ్ వాటర్ అనేటువంటిది అవైలబుల్గా ఉందా లేదా అనేటువంటిది మనం జాగ్రత్తగా చూసుకోవాలి. Toilet cleanliness and usability, so ఆబ్వియస్గా స్కూళ్ళలో నీట్గా నడుస్తూ ఉన్నాయి. సో వాటికి సంబంధించినటువంటి క్లీన్లీనెస్, శుభ్రత మరియు యూజబిలిటీ అనేటువంటిది గమనిస్తూ ఉండాలి. Reduction in absenteeism due to illness, ఎవరు కూడా ఇల్నెస్ తోటి ఆబ్సెంట్స్ అనేటువంటి కాకూడదు, అది తగ్గించాలి, అదే దీని యొక్క concept main. Hostel sickness and health records, హాస్టల్లో జబ్బు చేయడం అనేటువంటిది, వాళ్ళ హెల్త్ రికార్డ్స్ అనేటువంటిది బ్యాడ్గా ఉండడం అనేటువంటిది లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత మనకు ఉంటుంది. ఈ ఇండికేటర్సే మన యొక్క పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా నీట్గా మనం ఉంచేలా చేసుకోవాలి. ఆబ్వియస్గా కార్యక్రమం అనేటువంటిది మనకు నీట్గా జరిగిద్ది. సో రిపోర్టింగ్ మెకానిజం అనేటువంటిది, సో ఆబ్వియస్గా మీకు తెలిసిందే, మన కన్సర్న్ అథారిటీస్, మన హెడ్స్, మన ఎంఈఓలు ఉంటారు, నెక్స్ట్ వాళ్ళపైన DO గారు ఉంటారు. సో వాళ్ళందరూ కూడా దీనికి సంబంధించి చూస్తూ ఉంటారు. సో ఇవన్నీ ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్స్ అనేటువంటిది కూడా ఇచ్చాడు. So end of the day అంటే ఈ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ అయిన తర్వాత ఎట్లాంటి మార్పులు మనం గమనిస్తామంటే ఇక్కడ sustainable personal hygiene habit among students, పిల్లలందరూ కూడా మంచి హైజీన్ హ్యాబిట్స్ అనేటువంటి అలవాటు చేసుకోవాలి. సో హైజీన్ రిలేటెడ్ డిసీజెస్ పిల్లల నుంచి తగ్గించాలి. సో వాటిని అదే main concept. So attendance improve కావాలి, సో లెర్నింగ్ అవుట్కమ్ సాధించాలి. ఇవన్నీ కూడా హెల్తీగా ఉన్నప్పుడు మాత్రమే జరుగుతాయి. Leadership, responsibility and team work అనేటువంటిది దీని ద్వారా పెరిగేలా చూసుకోవాల్సిన బాధ్యత మనది. Cleaner, safer and healthier school and hostel ecosystems అనేటువంటి ఏర్పాటు చేయాలి. స్కూల్ అంటేనే నీట్గా ఉండేటట్లు చూసుకోవాలి. సో కాబట్టి వీళ్ళు మనం వీటన్నింటి కూడా పాటించేలా చూడాలి. Long term behavioural change extending to families and communities, ఆబ్వియస్గా లాంగ్ టర్మ్లో వీళ్ళ ద్వారా ఫ్యామిలీస్, ఫ్యామిలీస్ ద్వారా సొసైటీ, కమ్యూనిటీ అనేటువంటిది కూడా సో ఈ హైజీన్ అనేటువంటి పాటించేలా, సో జరిగేలా మనం ఎక్స్పెక్ట్ చేసి వీళ్ళనే మోటివేట్ చేసి వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, కమ్యూనిటీ కావచ్చు చెప్పేలా ఏర్పాటు అనేటువంటి చేయాలి. సో ఓవరాల్ కంక్లూజన్ చూసుకుంటే ఈ ముస్తాబు కార్యక్రమం అనేటువంటిది పిల్లల యొక్క hand washing, personal hygiene, so వాళ్ళు డైలీ స్కూల్కి వచ్చేలా చూసుకోవడం అనమాట, హెల్త్ డిసీజెస్ రాకుండా చూసుకోవడం. సో ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ఒక మంచి కమ్యూనిటీని, ఒక మంచి సొసైటీని, మనము డిసీజెస్ లేనటువంటి ఒక సమాజాన్ని తీసుకురావడం అనేటువంటిది ఈ ముస్తాబు కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. సో కాబట్టి మనం అందరం కూడా సో ఏవైతే మనకు ఆర్డర్స్ వచ్చాయో వాటికి సంబంధించి క్లియర్గా, నీట్గా వీటన్నిటిని కూడా ఏర్పాటు చేయాలని ఆశిస్తూ, సో దీనికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇది మీకు అర్థమైంది అనుకుంటాను. సో దీనికి తగ్గట్టు మనం రెడీగా ఉండి స్కూళ్ళలో ముస్తాబు కార్యక్రమాన్ని అమలు చేద్దాం, నీట్గా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయ్యేలా చేద్దాం. ఓకేనండి, ఇది ఈ రోజుకి మన వీడియో. మరొకసారి మరొక కాన్సెప్ట్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.